Hi friends, welcome to తెలుగింటి వంటలు. నేను మీ మాధవి. ఈరోజు మనం మసాలా వంకాయ చేసేసామండి. చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఫస్ట్ వేరుశనగపప్పు రెండు స్పూన్ల వేరుశనగపప్పు తీసుకొని ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఫ్రై చేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. అదే కడాయిలో ఒక్క స్పూన్ నువ్వులు, పెద్ద స్పూన్తో తీసుకుంటున్నాను. ఒక స్పూన్ నువ్వులు నువ్వులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ధనియాలు వేసుకుందాం. ధనియాలు కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత జీలకర్ర వేసుకుందాము. అలాగే మెంతులు కూడా వేసుకుందాం. కొద్దిగా ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసేసుకుందాము. మెంతులు తక్కువ వేసుకోండి, లేకపోతే చేదవుతుంది. అలాగే ఎండు కొబ్బరి వేసేసుకుందాం. ఎండు కొబ్బరి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసేసుకుందామండి. జీడిపప్పు టోటలీ ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. వేసుకుంటే కొద్దిగా టేస్ట్ బాగుంటుందని. అవి చల్లారడానికి పెట్టేద్దాం. అంతలోపు మనం వంకాయలు కట్ చేసుకుందామా. మసాలా వంకాయ వంకాయలు ఎలా కట్ చేస్తాం మీకు తెలుసు కదండి. నాలుగు చీరికలు పెట్టుకుందాం అంతే. ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేద్దాము నల్లపడకుండా. నేను ఉప్పు ఆల్రెడీ వేసి పెట్టాను నీళ్ళల్లో. అలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మసాలాన్ని చల్లారిన తర్వాత జార్లో వేసేసుకుందాము. ఇదే జార్లో ఇప్పుడు నేను వెల్లుల్లిపాయ, అల్లము అల్లం సన్నగా కట్ చేసి వేసేసుకుందాము.
అల్లం వేసేసిన తర్వాత కొ
కొత్తిమీర వేసేసుకుందాము. ఫ్రెష్ కొత్తిమీర వేసేసాం, కాడలతో సహా వేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. అలాగే బెల్లం కూడా వేసుకుందాము. దీంట్లోనే నేను ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేడి నీళ్ళలో నానబెట్టానండి. మీరు ఎంత కారం తినగలుగుతారో చూసుకొని మిరపకాయలు నానబెట్టుకోండి. ఆ మిరపకాయలు వేసేసి గ్రైండ్ చేసుకుందామండి. ఫస్ట్ బరకగా గ్రైండ్ చేసేసుకుందాము. మనం నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, మిరపకాయలు నానబెట్టిన నీళ్ళు, ఆ నీళ్ళు వేసేసుకుందాము. తక్కువ అనిపిస్తే ఇంకొన్ని నీళ్ళు వేసుకోవచ్చు. వేసుకొని మెత్తటి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి కడాయిలో నూనె వేసుకుందాం. ఇది మసాలా కర్రీ కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువ వేసుకుందాము. అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కొద్దిగంత పసుపు వేసేసుకుందామండి. పసుపు వేయగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుందాము. పసుపు వేయగానే మసాలా వేసేసేయండి. మసాలా వేసి ఇలా మంచిగా కలిపేసుకుందాము. జార్లో కొద్దిగా నీళ్ళు వేసేసుకొని వేసేసుకుందాం. మసాలా మొత్తం కలుపుకొని ఇప్పుడు మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దామండి. అది ఉడికేలోపు ఇక్కడ ఇంకో కడాయి పెట్టుకుని కడాయిలో వంకాయలు వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా అంత నూనె వేసుకుందాము. పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. పసుపు ఉప్పు వేయడం ఉప్పు వేయడం వల్ల మంచి రుచి కూడా వస్తుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది. కాబట్టి నేను మొత్తం వంకాయలు ఇక్కడే ఫ్రై చేసుకోనండి. ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడే ఫ్రై చేసుకుంటాను. మసాలాలో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతాయి కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ ఉడకాలన్నమాట. మరీ మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోకండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందామండి. మనం గ్రేవీలో ఏది వేసే అవసరం లేదండి. మనము ఉప్పు, బెల్లము, కారము అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు పైనుంచి వేసేది ఏం లేదు. ఓన్లీ చింతపండు గుజ్జు వేసుకోవాలండి. చూడండి, మసాలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము కావాల్సినంత మీరు పులుపు చూసుకొని చింతపండు వేసుకొని, నేను చిన్న నిమ్మకాయ అంత రసం తీసుకొని చింతపండు పులుసు వేసుకుంటున్నాను.
మీరు పులుపు ఎంత తినగలుగుతారో చూసుకొని వేసుకోండి. ఇప్పుడే మీరు గ్రేవీకి కావాల్సినన్ని నీళ్లు చూసుకొని వేసుకోండి. పులుపులో పచ్చిదనం పోయే వరకు కొద్దిసేపు ఉడకపెట్టుకుందామండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకపెట్టుకుందాము. ఇది ఉడికేలోపు మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చేసేయండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే video notification up to date వస్తూ ఉంటుందండి. అలాగే వంకాయలు వేసేసుకుందాం. అది రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత పైనుంచి కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు చీరిక పెట్టుకొని వేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మసాలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి నేను పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడకబెడతానండి. ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు ఉడకపెట్టుకుందాం. మంచిగా ఆయిల్ పైకి రావాలి అంటే మసాలా మంచిగా ఉడికిపోతుందన్నమాట. ఈ కర్రీ మీరు అన్నంతో, చపాతీతో, పూరితో, రొట్టెతో దేంతో తిన్నా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.